తనూజ, నీ హ్యాండ్ బాగోకపోవడం, నిన్ను అమ్మలా చూసుకునే ప్రేమ ఇక్కడ దొరికింది కళ్యాణ్తో అని నేను అనడం లేదు, లైవ్లో సంజన గారు అంటారు. ఇంతకీ లైవ్లో ఏం జరుగుతుంది అంటే, కళ్యాణ్ వచ్చి నిద్ర లేచి డాన్స్ చేసి వచ్చిన తర్వాత డైనింగ్ టేబుల్ పైన కూర్చొని ఉంటాడనమాట. ఎవరు? డీమన్ పవన్, రీతు అలానే కళ్యాణ్. ఇంతలో తనూజ బాటిల్ పట్టుకొని నిద్ర కళ్ళతో కిచెన్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడు అల్లాన్ని తీసి మొత్తం తోలు తీసి క్లీన్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో డీమన్ కూడా వస్తాడు, తనూజతో మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇక డైనింగ్ టేబుల్ పైనుంచి కళ్యాణ్ లేచి తనూజ కోసమని వంటగదిలోకి వచ్చి అల్లాన్ని తీసుకొని వాష్ చేసేసి మొత్తం అయితే దంచుతూ ఉంటాడనమాట. తనూజ టీ తాగుతుందని చెప్పి. అక్కడే ఉన్న సంజన కళ్యాణ్ అలానే తనూజ ఇద్దరిని కూడా గమనిస్తూ ఉంటుందన్నమాట. అంటే చూస్తూ ఆ చూపు చూస్తూ ఇద్దరు ఎంత క్యూట్గా ఉన్నారు అన్నట్టు చూస్తూ తనలో తానే స్మైల్ చేసుకుంటూ ఉంటుంది. ఇక తనూజ అటు ఇటు తిరుగుతూ పాల ప్యాకెట్ కళ్యాణ్కి ఇవ్వడము ఇవంతా చేస్తుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ తను తీసుకున్న అల్లాన్ని బాగా దంచుతూ టీ చేస్తూ ఉంటాడు. ఇక తనూజ కళ్యాణ్ని చూసి ఎవరు సంజన అంటుంది, నీ హ్యాండ్ బాగాలేదు కదా తనుజ, నువ్వు ఏ వంట చేయలేవు, ఇప్పుడు ఏది చేయలేవు కదా, వెయిట్ లిఫ్టింగ్ అట, నిన్ను అమ్మలాగా చూసుకునే ఒక మంచి ఫ్రెండ్ నీకు ఇక్కడ దొరికాడు అన్నట్టుగా మాట్లాడుతుందన్నమాట. అంటే తను కిచెన్లోకి రాగానే కళ్యాణ్ అక్కడ కూర్చోవడం మానేసి లేచి వచ్చి తనుజకి హెల్ప్ చేయడం ఇదంతా కూడా లైవ్లో మనకి కూడా చూస్తూ ఉంటే చాలా క్యూట్గా అనిపించింది. అదే విషయాన్ని సంజన చెప్తూ ఉంటుంది తనుజతో, మనం ఎక్కడికైనా బయటకు వస్తే మనకి మదర్ కేర్ అనేది దొరకదు, కానీ ఒక ఫ్రెండ్తో ఆ మదర్ కేర్ దొరికింది అంటే అది చాలా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ బాండింగ్గా అనిపిస్తుంది. మీ ఇద్దరికి విషయం కూడా నాకు అలానే అనిపిస్తుంది. నిన్న రాత్రి జరిగింది కానీ ఇప్పుడు కానీ కూడా నిజంగా చాలా క్యూట్గా ఉంది తనుజ అంటూ ఇక తనుజ కళ్యాణ్ కోసం అయితే మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా కళ్యాణ్ ఆ లేచి వచ్చి చేసే ఆ పని చేసే విధానం కానీ అంతా కూడా నిజంగా ఒక ఫ్యామిలీ మెంబర్, ఒక ఫ్రెండ్, ఒక బెస్ట్ ఫ్రెండ్కి అయితేనే మన పెయిన్ అనేది అర్థమవుతుంది. మనం చేసే ఆ పెయిన్ఫుల్ పనిని వెంటనే అందుకోవడం జరుగుతుందనమాట. సో కళ్యాణ్ అలా చేస్తూ ఉంటే సంజన అసలు బేసిక్గా సంజన అలాంటివి పెద్దగా పట్టించుకోదు. అలానే ఏదైనా ఉంటే తనకి సాటిస్ఫై అయ్యి తనకి ఏదైనా ప్లస్ పాయింట్ అవుతుంది అనుకుంటేనే తను మాట్లాడడం కానీ ఫైట్ చేయడం కానీ చేస్తుంది. మిగతా టైంలో తను ఏ సిల్లీ విషయాలు కానీ ఇలాంటి విషయాలు కానీ పెద్దగా పట్టించుకోదు. కానీ ఈరోజు కళ్యాణ్ అలానే తనుజని అలానే చైర్లో కూర్చొని చూస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళిద్దరిని చూస్తూ ఒక చిన్న స్మైల్ ఇస్తూ ఎంత బాగున్నారో అన్న ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. నాకైతే లైవ్ చూస్తుంటే నిజంగా సంజన వాళ్ళిద్దరిని చూస్తున్న విధానం అయితే భలే క్యూట్గా అనిపించింది. అలానే తనూజ వస్తూ ఉంటే కళ్యాణ్ వెనక్కి తిరిగి చూసి మళ్ళీ కళ్యాణ్ అక్కడి నుంచి లేచి వచ్చి తనూజ చేతిలో అల్లాన్ని తీసుకొని తనే దంచి, అంటే తనూజ రైట్ హ్యాండ్ యూజ్ చేసి దంచలేదు కదా, సో అందుకే కళ్యాణ్ దంచుతుంటే తనూజ అక్కడే నిలబడి కళ్యాణ్ని చూడడము, తనూజకి కళ్యాణ్ హెల్ప్ చేయడం ఇదంతా కూడా లైవ్లో చాలా క్యూట్గా అనిపిస్తుంది. సంజన ఈ విషయం ఇలా చెప్పడంపై మీకేమనిపిస్తుంది? నిజంగా సంజన చెప్పిన మాటలు నిజమే కదా అనిపిస్తుందా, లేదంటే ఇవన్నీ ఆ సోదిలే అని మీకు అనిపిస్తుందా? మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.